Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తుమ్మూరులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తెలిపినట్టు 4000 రూపాయలు పెన్షన్ అందజేయడం జరుగుతుందని, అలాగే మన నియోజకవర్గంలో ఇప్పటికే అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందని మహిళలకు తెలియజేసినట్లు ఉచిత బస్సు మొదలవ్వబోతోందని, అలాగే దీపావళికి ఉచిత 3 సిలిండర్లు పథకాన్ని అందజేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారని, త్వరలోనే ఈ పథకాలన్నీ ప్రజలకు అందజేయడం జరుగుతుందని ఆమె తెలిపారు.
నాగేందర్ రెడ్డి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ.
మల్లి సావిత్రమ్మ గారు ఓఏపీ పెన్షన్ కింద 4000 రూపాయలు.
మీరు ఇటు రండమ్మా.
పింఛన్ పంపిణీ కార్యక్రమానికి చేసిన మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా తీసుకుంటున్న మీ అందరూ కూడా నా ధన్యవాదాలు. అలాగే ఆమె కూడా ఈరోజు మా గ్రామానికి రావడం చాలా సంతోషం మాకు. ఆమె చేతుల మీదుగా తీసుకునేందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరూ 4000 పెన్షన్ మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన ప్రచారంలో చెప్పినట్టు ఏప్రిల్ నుంచి కూడా ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూలై 1వ తారీఖు అధికారం వచ్చిన వెంటనే 7000 పెన్షన్ పంపిణీ జరిగింది. ఆ తర్వాత నుంచి ప్రతి నెల 4000 పెన్షన్ ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. ఇంకా పెన్షన్ రాని వాళ్ళకు కూడా నేమ్స్ నమోదు చేసి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పినట్టు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి, అందరికీ పెన్షన్లు పంపిణీలు జరుగుతున్నాయి. అలాగే ఆయన చెప్పిన ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు కూడా దివాళీ నుంచి మొదలవుతాయి. ఉచిత బస్సు ప్రయాణం కూడా, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ అవుతుంది. ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాటని నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అటు సంక్షేమ పథకాలు కాకుండా అభివృద్ధి వైపు కూడా ఆయన అడుగులేస్తున్నారు. అలాగే మన రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉన్నా సరే అవన్నీ పేద ప్రజలకి ఎటువంటి అడ్డు లేకుండా వాటి గురించి రాజీ పడకుండా మన ముఖ్యమంత్రి వర్యులు 1వ తారీఖునే పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో 1వ తారీఖు ఆదివారం వస్తే 2వ తారీఖు 3వ తారీఖు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు ఆదివారం వస్తే 31వ తారీఖే అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది.
అలాగే మన
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.